అంజమ్మ ఇక్కడ చేసిర్రు. ఎప్పుడు కూడా అంటే ప్రతి ఫెస్టివల్ ఒక వర్గంకి చెందిన ఫెస్టివల్ జరుగుతున్నాయి, కానీ మాకు ఎట్లాంటి దానికి కూడా సహకారం సర్వ సమాజ్ కమిటీ తరపు నుంచి లేదు అని ముందే మాకు విచారణ చేయగానే మేమందరం ఒక డిసైడ్ అయ్యి మనకు పవిత్రం రంజాన్ మాసం సందర్భంగా, ఎందుకంటే ఇది పెద్ద పండుగ, ఇంట్లోనే మనం ఏదన్నా ఒకటి సెలబ్రేట్ చేయాలా కాబట్టి మేము అందరం డిసిషన్ తీసుకొని మా కమిటీ సభ్యులతో సలహా కమిటీతో మాట్లాడంగానే బీ రెడీ, అందరం కలిసి కలిసికట్టుగా చేద్దాం.
नहीं, यहाँ पे सारंग सुननिया हुआ है, ठीक है।
ఎందుకంటే మీరు అందరు ఎన్ని పార్టీలకు పోయినా కానీ ఊరు దగ్గరికి వెళ్ళి పార్టీ తీసుకున్నదే అత్యంత కీలకం అన్నట్టు. అంటే ఇప్పుడు ఈ ఊరు అంటే మన ఊరు అందరిది కాబట్టి ఊరికి వెళ్ళి ప్రోగ్రామ్ చేయాలి కాబట్టి అందుకోసమే ఇక్కడ సర్వ సమాజ్ కమిటీ ఆధ్వర్యంలో ఈ విందు నిర్వహించడం జరుగుతుంది. ఇది రానున్న రోజుల్లో కూడా ప్రతిసారి ఇలానే అధ్యక్షులు వచ్చినప్పుడు ఈ ఆచరణని ఖచ్చితంగా కంటిన్యూ చేసే విధంగా కూడా మేము తీర్మానం రాసి పోతాం. కాబట్టి ప్రతిసారి మా తరపున ఊరు తరపున ఖచ్చితం ఉంటుంది. అందరం కలిసికట్టుగానే అన్ని పండుగలని ఒకళ్ళకొకళ్ళము సహకారం చేసుకుంటేనే ఈ ఫెస్టివల్స్ని అంగరంగ వైభవంగా నిర్వహించుకోవాల్సిందిగా అందరికీ ముందస్తుగా రంజాన్ శుభాకాంక్షలు. Thank you.